హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శివాలయం అయితే మన లమ్మసింగి వ్యూ పాయింట్ పక్కనే ఉన్న బౌడ అనే గ్రామంలో అయితే ఈ శివాలయం ఉందండి. ఈ శివాలయం కోసం అయితే పూర్తి వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెట్టడం జరిగింది. ఈ శివాలయం కోసం తెలుసుకోవాలనుకున్న వాళ్ళైతే పూర్తి వీడియోని చూసి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇదే గుడిలోని ఇప్పుడు శివునితో పాటు పాకలపాటి పంతులు గారు, తర్వాత అమ్మ భగవాను గారు ఆలయం కూడా ఇదే.
అమ్మ.
అయితే ఒకే ఆలయంలో మూడు గుళ్ళు నిర్మించుకున్నారు. అలా
పూజలు నెక్స్ట్ కనీసం రోజుకు ఒక 20-25 మందికైనా భోజనాలు రోజు.
రోజు ఉంటాయండి 20-25 భోజనాలు, ఇంకా నిష్ట పూజలు ఇంకా అలా. అయితే అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను మా ఏజెన్సీ ప్రాంతంలో ఒక మహిమగల శివాలయం ఆలయాన్ని అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ ఆలయం వచ్చేసి అల్లూరి జిల్లా బౌడ అనే గ్రామం, కిటుముల పంచాయతీ అనమాట. ఈ గ్రామంలో అయితే ఈ శివాలయం ఆలయం ఉందండి. ఆలయం ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలోనైతే చూపెడతాను. ఆలయం చూడటానికి అయితే రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుందట. మేమైతే ఇదే మొదటిసారి ఆ గుడికి వెళ్ళడం. మేమైతే ఈరోజు మా వీడియోలోనైతే ఆలయాన్ని చూపించే ప్రయత్నం అయితే మేము చేస్తాం.
అండ్ గుడి ఓపెనింగ్.
ఆ,
మేము గుడి రండ్రా చాలా బాగుందట వెళ్దాం రండ్రా అంటున్నారు అందరూ.
ఆ,
కానీ మన వాళ్ళు వదిలిపోతే కదా కదా,
చాలా.
మళ్ళీ మంచి పాలనకి మాత్రం వెళ్ళారు కదా.
ఆ,
ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ ఆ రోజు వచ్చి ఇక్కడ వెళ్ళలేదు.
మరి అమ్మ
ఇలా అయిపోతుందిరా, ఇలా వెళ్ళాము.
అటు కాదు, ఊరటు కాదు, ఇది ఇలా అక్కకి అడుగుతా.
అక్క గుడి రూట్ ఎక్క అక్కడ గుడి గుడి గుడి
వాటర్ కూడా అవైలబుల్ మనకు కడుక్కోవడానికి ఇప్పుడు.
అనుకోకుండా డిసైడ్ అయ్యాను.
వెళ్ళదరా గుడి.
అదిగో బాబా, ఇదిగో మా గుడి.
డాడీ, గుడి చాలా చక్కగా, ఎంత చక్కగా నువ్వు ఇది చేస్తావో తెలియదు
గుడి కోసం ఎవరు మాట్లాడతారు?
మనకు, తెలియదు కదా దీనికి పచ్చిగా.
అలా నీడ దగ్గర పెట్టే బావా.
ఈ బౌడ్ అనే గ్రామం ఎక్కడో లేదండి, లంబసింగి టూరిస్టులు చాలా వరకు వస్తారు. ఇప్పుడు లంబసింగిలో వ్యూ పాయింట్కి వెళ్ళే మెయిన్ ఘాటీ దారి ఏదైతే ఉందండి, ఆ ఘాటీ దారికి వెళ్ళే వైపు కాకుండా అక్కడ నుంచి స్ట్రైట్గా ఒక 2 కిలోమీటర్లు వెళ్ళినట్టయితే ఈ బౌడ్ అనే గ్రామం ఉందండి. ఈ గ్రామంలో ఈ ఆలయం ఎలాగుందంటే చూడటానికైతే మేమైతే చూడటం ఇదే మొదటిసారి. నిజంగా చూడగానే ఒళ్ళంతా పులకరించినట్టు అయింది. ఆలయం అయితే అంత బాగుంది నిజంగా. ఇప్పుడు మా ఏజెన్సీ ప్రాంతంలోని ఒక లంబసింగిలో వ్యూ పాయింటే కాదండి, వ్యూ పాయింట్కి వచ్చిన వాళ్ళు నిజంగా దైవభక్తి ఉన్న వాళ్ళైతే ఈ ఆలయం దగ్గరికి రండి. నిజంగా ఉదయం నుంచి సాయంత్రం వరకైనా ఆలయం దగ్గర ఉండిపోతారు. ఎందుకంటే ఆలయమే కాదండి, ఆలయం కానివ్వండి, లేదంటే ఆ బౌడ్ అనే గ్రామం కానివ్వండి, ఆ చుట్టుపక్కల ఉన్న పచ్చని వాతావరణం కానివ్వండి, ఆ గుడి ఉన్న ప్రదేశం కూడా ఎలాంటిదంటే గుడి చుట్టూ నిజంగా లొకేషన్ ఉందండి.
సార్.
మేము ఫస్ట్ టైం చూసాం.
ఫ్రెష్ కాయలే సార్.
మాకైతే నాతో పాటు నా ఫ్రెండ్స్ వచ్చారు. నా ఫ్రెండ్స్ అయితే గుడి దగ్గర నుంచి బయటికి రావడానికి అయితే ఇష్టపడలేదు. నాకన్నా ముందు గుడిలోకి వెళ్ళిపోయి ఇంచుమించు మా వాళ్ళు గుడిలోని ఒక అరగంట పైగానే ఉండిపోయారు గుడిలోని. అలాగా అంత బాగుందండి గుడి అయితే. నిజంగా మేమైతే అనుకోకుండా వచ్చాము ఈరోజు ఆలయానికి. ప్రతిరోజు ఈ ఆలయంలోని ఈ ఆలయం అంతా గ్రామస్తులే చుట్టుపక్కలంతా అమౌంట్ డొనేషన్ చేసుకొని ఈ ఆలయం అయితే కట్టుకోవడం జరిగిందటండి. అలాగే ఇక్కడ ప్రతిరోజు 20 మందికి పైగా అన్న సంతర్పణ అయితే జరుగుతుందటండి.
ప్యాకెట్స్ అన్నీ పెట్టేసామండి.
ఇది కూడా గ్రామస్తులే సొంతంగా పెట్టుకుంటారట. నిజంగా మేము కానీ కార్తీక మాసంలో వచ్చుంటే ఇంకా నిజంగా భక్తులతో కలకలాడుతున్న ఈ ఆలయాన్ని చూసైతే ఇంకా నిజంగా మమ్మల్ని మేము మైమర్చిపోయే వాళ్ళేమో, అంత బాగుంది ఆలయం అయితే.
అంటే ముందు గుడి ఓపెనింగ్ చేసినప్పుడు విన్నాం కానీ రావటానికి అవ్వలేదు.
ఇప్పుడే మేము వచ్చిన సమయంలోనైతే ఆలయంలో ఎవరు లేదు, కానీ ఈ ఆలయం చూస్తుంటే నిజంగా ఎలా ఉందంటే ఈ గ్రామస్తులు నిజంగా ఎంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారో ఈ ఆలయం చూస్తేనే అర్థమైపోతుంది.
సరేనా? వీడియో కంటిన్యూ అవుతుంది. అలా మొత్తం తీసుకుని వీడియో
ఈ ఆలయం ఈ గ్రామస్తులందరూ ఎంత శ్రమ పడి ఉంటారో ఇంతటి ఆలయాన్ని ఇంత నీట్గా కట్టించుకోవడానికి. అలాగే ఈ లోన నిజంగా ఆలయం కట్టిన విధానాన్ని చూస్తే ఎలా ఉందంటే ఈ లోన ఈ స్తంభాలు కానివ్వండి, చూడండి ఎలా ఉందో వీడియో ఒకసారి చూడండి, మీకు వీడియో చూస్తేనే అర్థమవుతుంది. నిజంగా ఆలయం కట్టిన పద్ధతి కానీ, ఆలయం వాళ్ళు ఎలాగుండాలో వాళ్ళు చేసుకున్న ఈ డిజైన్ వర్క్ కానీ నిజంగా సూపర్ అండి. మాటల్లో అయితే చెప్పలేము. నిజంగా చాలామంది టూరిస్టులు వచ్చి ఆ టూరిజం ప్లేస్లే చూసి వెళ్తారు, కానీ నిజంగా అప్పుడప్పుడు మన హిందువులు అయితే ఇలాంటి దైవ దర్శనాలు చేసుకోవడం అయితే చాలా మంచిదండి.
ఈ ఆలయానికి నిర్మాణకులు కూడా వాళ్ళకి సంబంధించిన బోర్డు కూడా ఒకటైతే ఇక్కడ ఉండడం జరిగింది చూడండి.
ఒకసారి
ఆ బోర్డు కూడా చూపిస్తున్నాను. కండ్రేకుల నాయుడు అలాగే శ్రీమతి భాగ్యలక్ష్మి దంపతులు వాళ్ళు ఈ గుడి నిర్మాణానికి బాగా ఈ గ్రామస్తులకి సహకరించారని ఇక్కడ గ్రామస్తులు అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ నిత్య పూజలు జరుగుతాయటండి. నిత్య పూజలు అలాగే నిత్యం ప్రతిరోజు అన్న సంతర్పణ కూడా ఇక్కడ మేము పెట్టడం అయితే జరుగుతుందని గ్రామస్తులు అయితే చెప్పడం జరిగింది మాకు. అలాగే ఈ గుడికి సంబంధించిన కొన్ని విషయాలు ఈ గుడికి సంబంధించిన ఆయన ఉన్నాడు, అతని మాటల్లోనే తెలుసుకుందాం. ఒకసారి అతనికి అడుగుతాను.
నిష్ట పూజలు నెక్స్ట్ కనీసం రోజుకు ఒక 20-25 మందికైనా భోజనాలు రోజు.
రోజు ఉంటాయండి 20-25 భోజనాలు, ఇంకా నిష్ట పూజలు ఇంకా అలా. అయితే మొన్న ఈ కార్తీక మాసంలోనైతే ఇంకా కళకళలాడిపోయి ఉంటుంది కూడా.
500 మంది, 500
అంటే ప్రతిరోజు నిష్ట పూజలు చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ వస్తారు మన గుడి దగ్గరికి అయితే.
వస్తారు.
కాకపోతే భోజనాలు అయితే ప్రతిరోజు అన్న సంతర్పణ అయితే జరుగుతుంది ప్రతిరోజు.
ప్రతిరోజు జరుగుతుంది.
ఒక 20 నుంచి ఇంకా అలాగ ఒక 50 మంది దాకా ఎంతమంది అయితే అంతమంది. ఇంకా కార్తీక మాసంలోనైతే ఇంకా చెప్పనవసరం లేదు. ఇంకా ఈ రాత్రులు పగలు ఇంకా భజనలు ఇవన్నీ ఇంకా అవుతూనే ఉంటాయి అలాగా.
500 నిత్యమే. మొన్న వస్తే మీకే తెలుస్తుంది, భలే బాగుంటుంది.
అయ్యో మరి తెలియదండి, మొన్న వచ్చి ఉంటే ఇంకా బాగుండేది.
ఎలా?
మరి అయితే మనం ముందే అనుకున్నాం కానీ ఇంకా అవన్నీ అయితే 6:30 ఇవన్నీ షూట్ చేసుకొని రాబోతాడు. ఇంకా ఈరోజు కుదిరింది మాకు. ఇంకా ఈరోజు అలాగ వెళ్ళి బోడ గుడి అలా కవర్ చేద్దాం కదా. అయితే ఫస్ట్ టైం మేము అంటే ఇక్కడ గుడి పెట్టారని తెలుసు ఆల్రెడీ, ముందు మేము కూడా రాలేదు, ఇదే మొదటిసారి రావడం. అలా అది తర్వాత అలా అలా లోన కూడా తీయమని వాళ్ళకి
మీరు అలా ఉండండి వీడియో.
ఒకసారి ఉండండి
అలా ఉండండి డాడీ. కొంచెం అదే
డాడీ. అలాగే సారికి తీసి పైన చూడు, ఆ Sivudu విగ్రహం తయారు చేశారు పైన,
ఓకే ఓకే.
అది కూడా shivaya, అది కూడా మొత్తం.
బావా ఇది బ్యాగ్ అదే ఆన్లైన్లో పెట్టేయాలి.
ఇప్పుడు మాట్లాడండి. ఈ పాకలపాడు
పాకలపాటు పంతులు బాబు.
పంతులు బాబు గారు.
పాకలపాడు పంతులు బాబు గారు. ఇప్పుడు ఈ స్వామి గారికి సంబంధించి కూడా పూజ అభిషేకాలు అన్నీ మీరే ఉంటారు. ఇప్పుడు మన శివునికి ఎలాగైతే అభిషేకాలు అవుతాయో ఈ స్వామి గారికి కూడా అంతేనా అభిషేకాలు?
అలాగే చేస్తాము.
ఇంకా అదే అభిషేకాలు వేరుగా అయితే ఉండవు.
అవును.
తర్వాత ఇదే గుడిలోనే ఇప్పుడు శివునితో పాటు పాకలపాడు పంతులు గారు, తర్వాత అమ్మ భగవాను గారు ఆలయం కూడా ఇదే.
అమ్మవారు.
అయితే ఒకే ఆలయంలో మూడు గుళ్ళు నిర్మించుకున్నారు అలా.
అవును.
ఇప్పుడు అది కూడా చూపెడతారా మీరు? అలా చూపించండి అంటే
చూపిస్తాను. కొంచెం తాళం తీయాలా?
చూపించండి. అవసరం లేదు రండి, అలాగుండి చెప్పండి, కానీ అమ్మవారు కనిపించేస్తారు కదా.
తాళం తీయమనండి.
తాళం తీద్దాం.
తీయండి.
తాళం.
ఇంకా గ్రామస్తులకైతే మేము ఒక విషయం అడగడం జరిగింది. ఇంత లోన గ్రామం కదండి, మీకు ఆలయం ఇంత పెద్దదిగా కట్టాలని ఎలాగనిపించింది అని అడిగితే గ్రామస్తులు మాతో ఒక మాట చెప్పారండి. శివుడు ఆజ్ఞ లేనిదే సీమైనా కుట్టదంటారు కదండి. అలాగే మా గ్రామంలోనే మేము శివుణ్ణి తలుసుకున్న కోరికలు ఎయ్యనా మా శివయ్య మాకైతే మేము కోరుకున్న ప్రతి కోరికలను అయితే నెరవేర్చారండి. అందుకే మా గ్రామస్తులు మాకు ఇంతటి కోరికలు నెరవేరుస్తున్న శివయ్యకైతే మంచి ఆలయాన్ని కట్టాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది. అందుకే మా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులం అందరం కలిసి మా గ్రామంలో మా శివునికంటూ ఒక ఆలయం మంచిది ఉండాలనే ఉద్దేశంతో మేమైతే ఆలయాన్ని ఇంత బాగా కట్టించుకోవడం అయితే జరిగిందండి అని ఆ గ్రామస్తులు అయితే మాతో చెప్పడం జరిగింది. గుడి కోసం అయితే ఇంకా పూర్తి వివరాలను అడగాలనుకున్నాం, కానీ కెమెరా ముందు మాట్లాడడానికి అయితే ఆ గ్రామస్తులు అయితే సిగ్గుపడ్డారు. అలాగే ఈ ఆలయం వచ్చేసి బౌడ అనే గ్రామంలో ఉంది. ఎవరైనా చూడాలనుకుంటే డైరెక్ట్ ఆ బౌడ అనే గ్రామానికి వెళ్ళి అయితే గుడిని అయితే.